నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించమని ఇంటింటికి తిరుగుతున్నామని, ప్రజల స్పందన బాగుందని, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తప్పకుండా గెలుస్తాడని, ఎందుకంటే గత రెండు సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ తరపున అనేక ప్రజలకు అవసరమైన కార్యక్రమాలు చేస్తున్నామని, నవీన్ యాదవ్ స్థానిక యువకుడు, కష్టపడతాడనే విధంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మేమంతా కూడా కాంగ్రెస్ పార్టీని గెలిపించి కాంగ్రెస్ పార్టీ ద్వారా జూబ్లీహిల్స్ అభివృద్ధిని ఆశీర్వదించాలని మంత్రి పొన్నం ప్రభాకర్ కోరారు.
కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించమని ఇంటింటికి తిరుగుతా ఉన్నాం. ప్రజల స్పందన బాగుంది. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తప్పకుండా గెలుస్తాడు. ఎందుకంటే గత రెండు సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ తరఫున అనేకమైనటువంటి ప్రజలకు అవసరమైన కార్యక్రమాలు చేస్తాను. పదేళ్లుగా ఈవెన్ రేషన్ కార్డులు ఇచ్చినాం, సన్న బియ్యం ఇస్తాను, ప్రజలు తినగలిగేటువంటిది, ఉచితంగా బస్సు ప్రయాణం కలిగజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ కూడా ఇస్తున్నటువంటి సందర్భంగా గత అధికారంలో టీఆర్ఎస్ పార్టీ ఒక్క డబుల్ బెడ్రూమ్ కూడా ఇవ్వనటువంటి పరిస్థితిని జ్ఞాపకం చేస్తూ ప్రజలే కాంగ్రెస్ పార్టీకి ఆశీర్వదిస్తున్నారు. నవీన్ యాదవ్ స్థానికుడు, యువకుడు, కష్టపడతాడనే విధంగా తప్పకుండా తెలంగాణ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మేమంతా కూడా కాంగ్రెస్ పార్టీని గెలిపించి కాంగ్రెస్ పార్టీ ద్వారా జూబ్లీహిల్స్ అభివృద్ధిని ఆకాంక్షిస్తున్నామనే మాట చెప్తున్నటువంటి సందర్భంలో నవీన్ యాదవ్ని ఆశీర్వదించాల్సిన జూబ్లీహిల్స్ ప్రజలను కోరుతా ఉన్నాం.